నరసింహ నరసింహ హరి నారసింహ నరసింహ నరసింహ జయ నారసింహ.
విశిష్టాద్వైత విస్తృత ప్రచారానికి విశేషంగా కృషి చేస్తోన్న మఠం అహోబిల మఠం. సనాతన శ్రీ వైష్ణవ పీఠాలలో అహోబిల మఠానికి ప్రత్యేక స్థానం ఉంది. అహోబిలం పరమ పావనమైన నారసింహ క్షేత్రం. లక్ష్మీ నృసింహస్వామి ఈ క్షేత్రంలో 9 రూపాలలో 9 పేర్లతో భక్తులకు దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు. అందుకే ఇది నవనారసింహ క్షేత్రంగా వినుతికెక్కింది.
నరసింహ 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 హరి నారసింహ నరసింహ నరసింహ జయ నారసింహ. నమో నారసింహ లక్ష్మీ నారసింహ నమో నారసింహ లక్ష్మీ నారసింహ.
జ్వాల, అహోబిల, మాలోల, క్రోడ, కరంజ, భార్గవ, యోగానంద, ఛత్రవట, పావన నారసింహ అనే 9 రూపాలలో లక్ష్మీ నృసింహుడు అహోబిలంలో కొలువై ఉన్నాడు. అహోబిల నృసింహ క్షేత్ర వైభవాన్ని బ్రహ్మాండ, కూర్మ, పద్మ, విష్ణు పురాణాలు విశదీకరించాయి. శ్రీమదహోబిల మఠం ముఖ్యదైవం మాలోల నరసింహుడు. మా అంటే అమ్మ, సాక్షాత్తు మహాలక్ష్మి. లోల అంటే అనుగ్రహం కలిగిన దైవం. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని తన వామాంకంపై కూర్చుండబెట్టుకుని జగతిని అత్యంత వాత్సల్యంతో కరుణించే స్వామి కాబట్టి ఈ స్వామిని మాలోల నృసింహుడు అంటారు. శ్రీమత్ శఠకోప జీయరికి సన్యాసాశ్రమాన్ని నృసింహుడే స్వయంగా అనుగ్రహించాడని ప్రతీతి. అహోబిల మఠాన్ని అతివన్ శఠకోపన్ యతీంద్రులే స్థాపించారు. అహోబిల మఠం ఈ క్షేత్రానికే పరిమితం కాకుండా అనేక వైష్ణవ క్షేత్రాలలో ఈ మఠం కార్యకలాపాలను కొనసాగిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ఈ మఠం సేవలు అందుబాటులో ఉన్నాయి. ఆధ్యాత్మిక ప్రగతి, శ్రీ వైష్ణవ సంప్రదాయ పరిరక్షణ, వేద మంత్రశాస్త్రాల పరిరక్షణ అనేవి అహోబిల మఠం ప్రధాన లక్ష్యాలు. 600 సంవత్సరాల క్రితం ఈ క్షేత్రంలో మఠం స్థాపితమయ్యింది.
దురితమును దునుమాడ అవతరించితివీవు, ఆర్తులను బ్రోవగా భువి వెలసితీవు. దురితమును దునుమాడ అవతరించితివీవు, ఆర్తులను బ్రోవగా భువి వెలసితీవు.
అతివన్ శఠకోపన్ పూర్వాశ్రమం నామం కిడాంబి శ్రీనివాసాచార్యులు. ఆయన హరినారాయణపురంలో 1319 సంవత్సరంలో మహాహరిభక్తుడైన కేశవాచార్యులకి పుత్రుడిగా జన్మించారు.
ఆయన అహోబిల నృసింహస్వామిని ఆరాధ్యదైవంగా పూజించేవారు. ఆయనకు అహోబిల నృసింహుడు స్వప్నంలో గోచరమయ్యాడు. శ్రీనివాసాచార్యులకు స్వప్నంలోనే స్వామి దివ్యమైన ఆనతి అనుగ్రహించాడు. ఆయన జీవితాన్ని స్వామి సేవకే వినియోగించమని, సన్యాస దీక్ష స్వీకరించమని స్వామి ఆదేశం. లక్ష్మీ నృసింహస్వామి ఆనతి మేరకు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి శ్రీనివాసాచార్యులు శఠకోపజీయర్ అనే నామాన్ని స్వీకరించారు.
నరసింహ నరసింహ హరి నారసింహ నరసింహ నరసింహ జయ నారసింహ నరసింహ నరసింహ హరి నారసింహ నరసింహ నరసింహ జయ నారసింహ నమో నారసింహ లక్ష్మీ నారసింహ నమో నారసింహ.
అహోబిలంలో ఉన్న దివ్య నారసింహ రూపాల్లో ఒకటైన మాలోల నృసింహ విగ్రహాన్ని మఠం మూలదైవంగా స్థాపించారు. స్వామి ఆదేశం మేరకే మఠం ఆధ్వర్యంలో మాలోల నృసింహ విగ్రహాకృతిని జీయర్ స్వామి దేశ సంచారం చేయించసాగారు. సామాన్య భక్తుల చేతుల మీదుగా సేవల్ని స్వీకరించడానికి, వారిని కరుణించడానికి నారసింహుడు తనని అనుగ్రహించాడని జీయర్ స్వామి భావించారు. అహోబిలంలో ఆ క్షేత్రం పేరిట అహోబిల మఠాన్ని స్థాపించి పీఠం ఆధ్వర్యంలో మాలోల నృసింహ విగ్రహాన్ని ఊరూరు విహరింపచేశారు. అహోబిల స్వామిని సామాన్య భక్తులకు చేరువ చేశారు. నేరుగా భక్తులు స్వామిని సేవించుకునే మహద్భాగ్యాన్ని అందించారు.
సుగ్రీవ నరసింహ సులభుడవందరికి, సుగ్రీవ నరసింహ సులభుడవందరికి, అగ్రేసరుడవీవు అవధారు దేవా, సుగ్రీవ నరసింహ సులభుడవందరికి.
1400 సంవత్సరంలో 6 శతాబ్దాల క్రితం ఆరంభమైన అహోబిల మఠ ఆధ్యాత్మిక ప్రయాణం ఈనాటికి నిరాటంకంగా కొనసాగుతోంది. శఠకోపన్ యతీంద్రుల తదనంతరం 44 మంది పీఠాధిపతులు అహోబిల మఠానికి ఆధిపత్యం వహించారు. ఈ పీఠాధిపతులు విస్తృతంగా దేశ పర్యటనలు చేస్తూ మాలోల నృసింహస్వామిని భక్తుల సమక్షానికి తీసుకువెళ్లారు. లోక కళ్యాణమే ఏకైక లక్ష్యంగా లక్ష్మీ నృసింహకృప అందరికీ దక్కాలనే ఆకాంక్షతో పీఠాధిపతులు అహోబిల మఠం ద్వారా ఆధ్యాత్మిక యానాన్ని కొనసాగిస్తున్నారు.
సుగ్రీవ నారసింహ సులభుడవందరికి, అగ్రేసరుడవీవు అవధారు దేవా.
ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాలో ప్రకృతి సౌందర్యం నేపథ్యంగా నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న అహోబిల క్షేత్రం ఎంతో విశేషమైనది. కొండలు, నదులు, ప్రకృతి సహజ వనరులతో ఈ క్షేత్రం అలరారుతోంది. ఈ అహోబిలాన్ని అహోబలం అని కూడా అంటారు. నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రత్యక్షంగా దర్శించడం వల్ల అహోబలం అనే పేరు స్థిరపడింది. సముద్ర మట్టానికి 2800 అడుగుల ఎత్తులో ఉన్న ఈ క్షేత్రం దివ్య తీర్థక్షేత్రంగా వర్ధిల్లుతోంది. నృసింహుడు ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించడానికి స్తంభం నుంచి ఉద్భవించి హిరణ్యకశిపుణ్ణి ఇక్కడే వధించాడని ప్రతీతి.
ప్రహ్లాదు రక్షింప కంభమున వెలసి, ప్రహ్లాదు రక్షింప కంభమున వెలసి హిరణ్యకశిపుని వధించినావు. నరసింహ నరసింహ హరి నారసింహ నరసింహ నరసింహ జయ నారసింహ.
శ్రీ వైష్ణవులు అతి పవిత్రంగా భావించే 108 దివ్య దేశాలలో ఒకటిగా ఈ క్షేత్రం వర్ధిల్లుతోంది. వైష్ణవ ఆళ్వారులు దర్శించి స్తుతించిన క్షేత్రాలను మాత్రమే దివ్య దేశాలని, దివ్యక్షేత్రాలని వైష్ణవులు భావిస్తారు. అలాంటి దివ్య దేశం అహోబిలం. వ్యాసమహర్షి బ్రహ్మాండ పురాణంలో 1046 శ్లోకాలలో అహోబిల క్షేత్ర వైభవాన్ని పలు రీతుల్లో వర్ణించాడు. అలాంటి దివ్య భవ్యమైన క్షేత్రంలో అహోబిల మఠం అలరారుతోంది. ఎగువ అహోబిలం నుంచి దిగువ అహోబిలానికి చేరుకునే మార్గంలో ఎడమవైపున యోగానంద నృసింహ ఆలయానికి సమీపంలో అహోబిల మఠం నెలకొని ఉంటుంది. అహోబిల మఠానికి 45వ పీఠాధిపతి శ్రీ లక్ష్మీ నారసింహ దివ్యపాదుకా సేవక శ్రీమాన్ శటకోప నారాయణ యతీంద్ర మహాదేశికన్. నారాయణ యతీంద్ర దేశికన్ తమిళనాడులోని ఉత్తర ఆర్కాడ్ జిల్లా విల్లివలం గ్రామంలో డిసెంబర్ 12, 1926న జన్మించారు. అహోబిల మఠం గురు పరంపరలో నారాయణయతి నామాన్ని పొందిన 8వ పీఠాధిపతి ఆయన. వీరి పూర్వాశ్రమ నామం కృష్ణమాచార్యులు. 1949 సంవత్సరంలో మద్రాస్ విశ్వవిద్యాలయం నుండి న్యాయ శిరోమణి పట్టాను పొందారు. అనేక గ్రంథాల్ని, పురాణాల్ని కూలంకషంగా అధ్యయనం చేశారు. భగవద్గీతపై, దివ్య ప్రబంధాలపై అమిత మక్కువ పెంచుకున్నారు. వీరి ఆధ్వర్యంలోనే అమెరికాలోనూ అహోబిల మఠశాఖలు ప్రారంభమయ్యాయి. 2001 సంవత్సరంలో డోలై కన్నన్ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. స్వామికి తిరుపతిలో డోలోత్సవాన్ని నిర్వహించారు. నారాయణ యతీంద్ర మహాదేశికన్ 2013 సంవత్సరం మే 19వ తేదీన విష్ణు సాయుధ్యాన్ని పొందారు.
నరసింహ నరసింహ హరి నారసింహ నరసింహ నరసింహ జయ నారసింహ.
ఉత్తరాధికారి అయిన శ్రీరంగనాథ యతీంద్ర మహాదేశికన్ అహోబిల మఠానికి 46వ పీఠాధిపతిగా బాధ్యతల్ని స్వీకరించారు. తన గురువైన నారాయణ దేశికన్ చూపించిన మార్గాన్ని అనుసరిస్తూ నృసింహసేవలో తరిస్తున్నారు. శ్రీవైష్ణవ ఆధ్యాత్మిక ధార్మిక సేవా మార్గంలో పయనిస్తున్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని మఠం నిత్య వ్యవహారాలలో అనుసంధానింపచేసుకుంది. అహోబిల మఠం ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవైష్ణవులందరికీ అంతర్జాల మాధ్యమం ద్వారా వీరి ధార్మిక ఉపన్యాసాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. పీఠాధిపతుల విజయ యాత్రలు, వారి సంచార విశేషాలు శిష్యులందరికీ అందుబాటులో ఉంటుంది. స్వామీజీ అనుగ్రహ విశేషంతో పాటు అమెరికాలోని అహోబిల మఠశాఖల ఆధ్వర్యంలో భక్తుల నివాస గృహాల్లో శ్రీ నవనీత కృష్ణుడికి డోలోత్సవం కొనసాగుతుంది. అహోబిలంలోని నవనారసింహాలయాలు, తిరువళ్ళూరులోని వీరరాఘవ దేవాలయం, వల్విల్ రామాలయం, కుంభకోణంలోని ఆండాళక్కం అయ్యన్ ఆలయం వంటి అనేక ఆలయాలు అహోబిల మఠం ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. ఈ మఠానికి దేశమంతటా వివిధ రాష్ట్రాలలో శాఖలున్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాలలోనూ అనేక ఆలయాలు ఈ మఠం ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. హైదరాబాద్లోని దుర్గాబాయి దేశ్ముఖ్ కాలనీలో అహోబిల మఠం శాఖ వర్ధిల్లుతోంది. ఉభయ తెలుగు రాష్ట్రాలలోని అనేక పుణ్యక్షేత్రాలలో అహోబిల మఠానికి సంబంధించిన సత్రాలు, శాఖలు కొనసాగుతున్నాయి.
స్వయం వ్యక్త క్షేత్రంగా భగవంతుడు తనకు తనే వెలిసిన క్షేత్రం భారతదేశంలో 16 క్షేత్రంగా భగవద్ భాష్యకారులైన రామానుజుల వారు మంగళాశాసనం చేసిన క్షేత్రములు. దాంట్లో ఈ అహోబిల క్షేత్రానికి నవనారసింహ క్షేత్రం, దిగువ అహోబిలంని కలుపుకుంటే 10వ నరసింహస్వామి క్షేత్రం. జ్వాలా అహోబిల మాలోల క్రోటకారంచ భార్గవాహ యోగానందశ్చత్రవట పావనో నవమూర్తయ అని 9 నరసింహస్వామి వారు. ఆనాడు హిరణ్యకశిపు భక్తులను అందరినీ హింసిస్తూ ఉంటే ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణ దగ్గర పోయి ప్రార్థిస్తే సత్యం విధాతుం నిజభృత్య భాషితం వ్యాప్తుం సభూతేష్వచిరేష్వచాత్మనః అదృశ్యతాం అత్యద్భుత రూపముద్వహన్ స్తంభే సభాయాం న మృగం న మానుషం. సత్యాన్ని స్థాపించుటకు హిరణ్యకశిపు ఎన్నో వరం పొంది నభూతే నాంభరే మృత్యు న నరైర్ న మృగైరపి సురాసుర మహోరకై. తన ఒక మృత్యు అనేది పొద్దున రాకూడదు, రాత్రి రాకూడదు, ఇంట్లో రాకూడదు, బయట రాకూడదు, ఆకాశంలో రాకూడదు, భూమిలో రాకూడదు, ప్రాణంతో రాకూడదు, ప్రాణం లేనే దాంతో రాకూడదు అని బహువిధమైన వరాలు పొందిన హిరణ్యకశిపుని సంహరించేదానికి శ్రీమన్నారాయణుడు వైకుంఠం వదిలి ఈ అహోబిల క్షేత్రంలో ఉగ్రస్తంభం అని ప్రఖ్యాతి పొందిన అచలఛాయమేరు అనే పర్వతంలో భగవంతుడు ప్రహ్లాదుని రక్షించుటకు వెలిసిన క్షేత్రం భారతదేశంలో ఉగ్రస్తంభం. ఆ స్తంభంను ఈనాటికి భగవంతుని సేవించేదానికి భక్తులు వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే అనవాయికం. ఈ స్వామివారి హిరణ్యకశిపుని సంహారం చేసిన తదనంతరం పరమేశ్వరుడు నృసింహస్వామి వారి మీద నృసింహ మంత్రరాజపద స్తోత్రంతో స్వామిని పూజించారు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం నృసింహ మంత్రం. పరమశివుడు పూజించినప్పుడు ఒక్కొక్క పదాన్ని ఒక శ్లోక రూపంగా స్వామివారిని పూజించినట్టు నృసింహ తాపనీయ ఉపనిషత్ చెప్తుంది.
ఎందెందు వెదకినా నీ దివ్య రూపము అందందే కనిపించే ఆశ్చర్యచకితమ్ము. ఎందెందు వెదకినా నీ దివ్య రూపము అందందే కనిపించే ఆశ్చర్యచకితమ్ము. ముక్కోటి దేవతలు కొలువంగ నిన్ను, ముక్కోటి దేవతలు కొలువంగ నిన్ను ఉగ్రరూపము వీడి దయ చూపినావు.
అహోబిల మఠంలో 3 గురు పరంపరలున్నాయి. సమాశ్రయణ గురు పరంపర, జ్ఞాన పరంపర, సన్యాస పరంపర. పంచసంస్కార దీక్ష ఇచ్చిన గురువును సమాశ్రయణ గురు పరంపర అంటారు. జ్ఞానమిచ్చిన గురువును జ్ఞాన గురు పరంపరగా వ్యవహరిస్తారు. సన్యాస దీక్ష ఇచ్చిన గురువును గురు పరంపరలో సన్యాసాశ్రమ గురు పరంపరగా పేర్కొంటారు. విజయనగర రాజులు మొదటి దేవరాయలు, రెండవ దేవదేవరాయలు, ప్రౌఢ దేవరాయలు అహోబిల మఠాన్ని పోషించారు. ఆధ్యాత్మిక వికాసం ద్వారా మానవతా పరిమళాలు వెదజల్లి సర్వే సర్వత్రా శాంతి స్థాపన చెయ్యాలనేది అహోబిల మఠం ఆకాంక్ష. సమకాలీన భారతీయ ధార్మిక ఆలోచనా సరళిని ప్రగతి ప్రస్థానం వైపుగా కొనసాగిస్తూ అందరిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కలిగించాలనేది మఠం ఉద్దేశం. శ్రౌత స్మార్త క్రియల్ని సుప్రతిష్ఠితం చేస్తూ వైదిక మార్గాన్ని సక్రమంగా నిలబెట్టడానికి లక్ష్మీ నృసింహుడు సూచించిన దివ్యోపదేశంతో మఠం సాకారమయ్యిందని అహోబిల మఠ గురు పరంపర సంభావిస్తోంది. వైష్ణవ ధర్మ ప్రచారం అంటే విష్ణు వైభవాన్ని సర్వత్రా చాటి చెప్పడమేనని, అణువు నుండి బ్రహ్మాండం వరకు వ్యాపించి ఉన్న విష్ణు కృపను అందరికీ ఎరుకపరచడమే అహోబిల మఠ లక్ష్యంగా ప్రస్తావిస్తారు. విశిష్టాద్వైత సిద్ధాంతాల్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ జీవోద్ధరణ చెయ్యాలనేది ఈ మఠం అభిమతం.
భగవంతుడు ఒక్కడే, అతడే సాకారుడైన నారాయణుడు. ఆ నారాయణుడే నృసింహుడు. నిత్యానపాయిని అయిన లక్ష్మీదేవి నారాయణుడు వేర్వేరు కాదు. నిర్మల జ్ఞానానంద స్వరూపుడైన ఆ దేవదేవుడొక్కడే స్వతంత్రుడు. జీవి ప్రకృతులు పరతంత్రులు. పరమాత్మ నుంచే ఆత్మ జనిస్తుంది. ఈ జీవాత్మ మళ్లీ పరమాత్మ సన్నిధికి చేరడమే మోక్షం. ఈ మోక్షానికి ఆధ్యాత్మిక సాధన అనేది విష్ణుభక్తి మాత్రమే. భక్తితో పాటు ప్రపత్తి అంటే మనస వాచ కర్మణ భగవంతుడి శరణాగతి పొందడము అత్యవసరం. ఈ మోక్ష సాధనలో మానవులంతా సమానులేనని విశిష్టాద్వైతం ప్రతిపాదిస్తుంది.
నరసింహ నరసింహ హరి నారసింహ నరసింహ నరసింహ జయ నారసింహ నరసింహ నరసింహ హరి నారసింహ నరసింహ నరసింహ జయ నారసింహ నమో నారసింహ లక్ష్మీ నారసింహ నమో నారసింహ లక్ష్మీ నారసింహ.
నారాయణుడే సృష్టి స్థితి లయలకు మూలంగా అహోబిల మఠం సంభావిస్తుంది. రామానుజులు ఈ అంశాన్ని మొదటగా ప్రకటించారు. చిత్తు దేవుడైతే అచిత్ ప్రకృతి. ఈ రెండూ విష్ణు అంశలే. ప్రకృతి మూలంగానే జగత్తు సృజించబడుతోంది. శ్రీ మహావిష్ణువు వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అనే చతుర్వ్యూహాలు ధరిస్తాడు. వాసుదేవుడు భక్తుల పట్ల వాత్సల్యంతో అర్చ, విభవ, సూక్ష్మ, వ్యూహ, అంతర్యామి అనే 5 మూర్తులుగా గోచరమవుతాడు. ఆ భగవంతుడిని చేరడానికి మానవుడికి భక్తి విశేషం ముఖ్యం. అందుకు ఉపాసనం, అభిగమ, ఉపాదాన, ఇజ్య, స్వాధ్యాయ, యోగం అనే 5 రకాల విధానాలు ఉపయుక్తమవుతాయని విశిష్టాద్వైతం పేర్కొంటుంది. ఆధ్యాత్మిక చైతన్యాన్ని ఆధునిక జీవన పరివర్తనతో మేళవించాలని అహోబిల మఠం చెబుతోంది. ప్రపంచవ్యాప్తంగా సాంకేతిక కళా నైపుణ్యాలకు సంబంధించిన విద్యా విధానం కొనసాగుతోంది. ఆ పద్ధతుల్ని యువత అందిపుచ్చుకొని జీవనగమనంలో నిలదొక్కుకోవాలని మఠం సూచిస్తోంది. అందుకు తగినట్టుగానే అలాంటి విద్యా సంస్థలకు అహోబిల మఠం ఆర్థికంగా, హార్దికంగా అండదండల్ని అందిస్తోంది. సనాతన వైదిక ధర్మాలను పునరుద్ధరించడమే లక్ష్యంగా అవిరళ కృషి సలుపుతోంది. విశ్వవ్యాప్తంగా ఉన్న శ్రీ వైష్ణవ శిష్య పరంపరను మఠానికి అనుసంధానం చేసేందుకు అనేక కార్యక్రమాలను చేపట్టింది. వీటి ద్వారా అనేక పురాతన ఆలయాల పునరుద్ధరణకు, విద్యా సంస్థలకు ఆర్థిక పరిపుష్టిని కలిగించేందుకు విరాళాలను సేకరిస్తోంది. అహోబిల మఠం ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, విశిష్టాద్వైత ప్రచారం, వైదిక సంరక్షణ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
సనకాదులొక వంక జయవేటుచున్నారు, సనకాదులొక వంక జయవేటుచున్నారు. ఎనసి సురలు చేతులేతి మోకేరు, సనకాదులొక వంక జయవేటుచున్నారు. ఎనసి సురలు చేతులేతి మోకే.
మఠం ఆధ్వర్యంలో తమిళం, ఇంగ్లీష్ భాషలో శ్రీ నృసింహప్రభ మాసపత్రిక వెలువడుతోంది. 1943 సంవత్సరంలో ప్రారంభమైన ఈ పత్రిక అప్రతిహతంగా కొనసాగుతోంది. వేదాంత దేశికులు రామానుజుల ఆధ్యాత్మిక తత్వ వివేచనకు సంబంధించిన ప్రసంగాలు వివిధ మాధ్యమాలకు తగిన రీతిలో అందుబాటులో ఉన్నాయి. మాలోల విహార్ పేరుతో అమెరికాలోని అహోబిల మఠం శాఖ శ్రీమద్ రామాయణం, హరివంశం, మహాభారతం, తిరుప్పావైలను ఆధ్యాత్మిక తత్వజ్ఞాన ఆసక్తి కలిగిన జిజ్ఞాసలకు బోధిస్తోంది. సంస్కృత భాషా పరివ్యాప్తితో పాటు వేద విద్యను, సాంకేతిక కళా నైపుణ్యాలతో కూడిన లౌకిక విద్యను విస్తృత స్థాయిలో అందించేందుకు అహోబిల మఠం దేశవ్యాప్తంగా అనేక వేద పాఠశాలల్ని, సంస్కృత విద్యాలయాలను నిర్వహిస్తోంది. 1942 సంవత్సరంలో స్థాపించిన శ్రీ అహోబిల మఠం సంస్కృత కళాశాల, వేద పాఠశాల, 1952 సంవత్సరంలో స్థాపించిన ఓరియంటల్ హైస్కూల్, 2002 సంవత్సరంలో ప్రారంభించిన అహోబిల మఠం మానవ వనరుల అభివృద్ధి సంస్థ, 2009 సంవత్సరంలో మధురాంతకంలో స్థాపించిన Shri Malolan college of arts and science ముఖ్యమైనవి. శ్రీ మాలోలన్ కళాశాలలో ఏటా మఠం ఆధ్వర్యంలో 250 మందికి పైగా విద్యార్థులు ప్రాథమిక స్థాయి నుంచి అత్యున్నత స్థాయి వరకు పూర్తిగా ఉచిత విద్యను అభ్యసిస్తున్నారు. ఈ విద్యార్థులందరికీ మఠం ఉచితంగా భోజనాన్ని, వసతిని, ఇతర సౌకర్యాలను అందిస్తోంది. అనేక విద్యా సంస్థలకు, కళాశాలలకు అత్యున్నత నైపుణ్యం కలిగిన అధ్యాపకుల్ని నియమించుకునేందుకు, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలను అందించేందుకు అహోబిల మఠం పూర్తి స్థాయిలో ఆర్థికపరమైన సహకారాలను అందిస్తోంది. అహోబిల మఠం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి నెల స్వాతి నక్షత్ర పర్వదినాన 108 కలశాలతో తిరుమంజనం, గ్రామోత్సవాలని నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు ఈ వేడుకలకు హాజరై లక్ష్మీ నృసింహస్వామిని సేవించుకుంటారు. అహోబిల మఠం ఆధ్వర్యంలో నృసింహ జయంతిని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంలో అహోబిల క్షేత్ర చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు చెంచులక్ష్మిని తమ ఇంటి ఆడపడుచుగా భావిస్తూ నారసింహుడితో ఆమెకి కళ్యాణాన్ని జరిపిస్తారు.
కనులారా చూద్దాము కదలిరారమ్మా, పసుపు కుంకుమ జంట కట్టి పెళ్ళి నేడమ్మా.